హలో అండి, ఈరోజు Ratnakitchenలో చికెన్ కర్రీ చేస్తున్నానండి. చాలా ఈజీగా రెండేరెండు నిముషాల్లో కర్రీ రెడీ అయిపోతుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. తర్వాత సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయలు వేసానండి. ఆ ఉల్లిపాయలు బాగా వేగాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత అందులో 4 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెబ్బలు వేసి మళ్ళీ అటు ఇటు కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 టీ స్పూన్లు అండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, కూర టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేటట్టు కొంచెం సేపు కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకుందామండి. చూడండి, మూత తీసి చూసాను, మొత్తం ఉల్లిపాయలంతా కూడా వేగిపోయినాయి. ఇప్పుడు చూడండి, అర కేజీ చికెన్ తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగి పెట్టుకుని ఆ చికెన్ని వేగిపోయిన ఉల్లిపాయలు వేసేసుకునండి. కొంచెం సేపు అటు ఇటు కలిపేసుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు మగ్గనిద్దామండి. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీసాను. వాటర్ అంతా కూడా ఇంకిపోయింది, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్లు కారం వేసానండి. కారం ఇవన్నీ వేసాక ఒకసారి కూర అంతా కూడా కలుపుకుందాము. కారం, పసుపు, ఉప్పు అంతా చికెన్కి పట్టేటట్లు. ఇప్పుడు మరలా మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకుందామండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా కూడా పైకి తేలిందండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా వాటర్ వేసుకుందామండి. నేనైతే ఒక టీ గ్లాస్ వేస్తున్నాను, ఎందుకంటే బాయిలర్ చికెన్ కాబట్టి ఆల్రెడీ నూనెలోనే సగం వరకు కుక్ అయిపోయింది కదండి. వాటర్ ఎక్కువ అక్కర్లొద్దు, కొద్దిగా వేసానండి. వేసి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు సిమ్లోను అలాగే ఉడకబెట్టానండి. చూడండి, కూర అంతా కూడా దగ్గరకు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి. కూర అంతా ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఉప్పు అయ్యి సరిపోనీయలేదు, ఒకసారి చెక్ చేసుకుందామండి. నా ఛానల్ కనుక ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోండి.